ఆ ఒక్క హెల్ప్ అడక్కనవు ఉండాల్సింది సార్ అప్పటిదాకా సరదాగా సాగిపోతున్న మా జీవితాల్లో ఆ నెక్స్ట్ డే ఓ పెద్ద సంఘటన జరిగింది నీ ఫోన్ చేసి ఎత్తలేదంట నాకు చేసింది మాట్లాడినా నువ్వు ఏంటి నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అవాయిడ్ చేస్తున్నావా చెప్పాను కదా శర్మ గారి బైటేక్ వెళ్ళాలని నాకు పని ఉందండి మీరు ఎప్పుడు పడితే అప్పుడు పిలిస్తే అక్కడికి పడితే అక్కడికి రాలేను కదా ఓహో రాలేవా నువ్వు రాకపోవై మంచిదిలే ఇంకెప్పుడు నాకు కాల్ చేయకు గుడ్ బై నేను చెప్పుడమ్మ ఉన్నారు రా ఫోను ఏమైనా ఇబ్బందే అందరికీ ఉండే ఇబ్బందే అయితే ఆమె అక్క అన్నను బావాను లేకపోతే నన్ను అన్నా అని ఆమెను ఇలా అక్క అన్నాను మా రిలేషన్ దొబ్బెట్టద్దు సరేనా నేను ఎప్పుడు ఈ మాట చూడలేదనా నేను నన్ను ఎప్పుడు ఇలా చూసుకోలేదు బా టైర్ పంచర్ అయింది ఇదన్నా నిజమా లేక ప్రాంక్ వీడియో అన్నా నిజమే కొంచెం లిఫ్ట్ ఇస్తావా అర్జెంట్ బ్రదర్ ఎక్కడికి పోవాలన్నా పద్మవల్లిపురం డికా నేను అడికే పోవాలి కానీ పోలేని పరిస్థితి ప్లీజ్ బ్రో సరే ఉండు బ్యాగ్ తీసుకో థ్యాంక్స్ బ్రో సరైన టైంలో సరైన హెల్ప్ చేసావు హెల్ప్ ఆ టైం ఈ టైం ఏమి బ్రో అవతల ఆడికి అవసరం ఉండాలి కానీ సరే జాగ్రత్త కారు చెక్ చేస్తున్నారు ఈ కార్ చాలా రెండు మూడు కేసుల్లో ప్రైమ్ ఎవిడెన్స్ డౌట్ వచ్చిందాక చెక్ పోస్ట్ దగ్గర ఆగితే ఆపకుండా తప్పించుకున్నాడు ఏదైనా డీటెయిల్స్ దొరుకుతాయని కారు చెక్ చేస్తున్నారు ప్రపంచంలో ఎవరినైనా నమ్మచ్చు కానీ ఈ అమ్మాయిలు మాత్రం నమ్మకూడదు సార్ వాళ్ళు కావాలనుకున్న దానికోసం ఏమైనా చేస్తారు ఏం కావాలనుకుంది చూసి ఎందుకు శర్మ వెళ్ళిపోయాడు కొంపదిసి దర్శన ప్రొఫెషనల్ కిల్లరా సార్ వచ్చినప్పటి నుంచి మీకు మాట చెప్దాం అనుకుంటున్నాను నాకు షుగర్ ఉంది గంటకు మించి ఎక్కువసేపు ఆపుకోలేను మీరు పర్మిషన్ ఇస్తే ఒక ఐదు నిమిషాలు వెళ్ళేసి వస్తాను రేయ్ మీరంతా ఏంటారు ఇక్కడ ఆ అమ్మాయి ప్లీజ్ అన్నా సరే చావండి రా మన వాళ్ళు వింటారంట ఇప్పుడు మీరు నన్ను ఎంత క్యూరియస్గా చూస్తున్నారో అంటే క్యూరియస్గా నేను తనని అడిగాను సార్ ఏం జరిగింది దర్శన అసలు నేను చూసింది నిజమేనా ఎందుకు గాల్చావు హలో ఏంది ఆలోచిస్తుండో శర్మ గారు మీరు ఒక మాట అన్నారు గుర్తుందా యూట్యూబ్ లో పెట్టే కంటెంట్ అయినా షాకింగ్ గా ఉండాలి లేక పెట్టే మనిషి అయినా సెలబ్రిటీ అయి ఉండాలని ఇప్పుడు నేను సెలబ్రిటీనే కదా హండ్రెడ్ పర్సెంట్ ఎవరు కాదన్నారు సపోజ్ ఇప్పుడు నేను ఒక షాకింగ్ వీడియో యూట్యూబ్ లో పెడితే రెస్పాన్స్ ఎలా ఉంటుంది యూట్యూబ్ మొత్తం షేక్ అయిపోద్ది ఇంతకు వీడియో ఏంటి లైవ్ మర్డర్ విష్ణు ఫేస్ లో చూడటమే వీడియో ఆ వీడియో చేయాలంటే నువ్వు ఇక్కడికి రాకూడదు హెల్ప్ అడిగితే నువ్వు రావని నాకు తెలుసు అందుకే శర్మ గారితో నిన్ను రావద్దని అడిగించా దర్శన నువ్వు హెల్ప్ అడిగాను నాకు తెలిసి వాడు రేపు రాడు థ్యాంక్ యూ శర్మ గారు క్లారిఫికేషన్ కోసమే నీకు పదే పదే కాల్ చేశాను ప్లాన్ ప్రకారమే గన్ తీసుకొని ప్రాంక్ చేయడానికి శర్మ గారింటికి వచ్చాను ఏంటండి డెకరేషన్ ఇట్స్ సో నైస్

కాదని తెలిసే వరకు అతని రియాక్షన్స్ చూసి ఎంజాయ్ చేయండి ఓకే శర్మగారు రెడీ మనకి ప్లాన్ చేశాను నేను తీసుకొచ్చింది డమ్మీ కానీ కాల్చింది డమ్మీ కానే లాస్ట్ ఎలా చెడికిందో అర్థం కావట్లేదు వీడియో చూసినావా చూసినా చేసిన మెసేజ్ కూడా పెట్టున్నాడు నన్ను పట్టుకుంటే మీరు కూడా దొరుకుతారండి శర్మ అరగంట చూస్తావంటే నాకు అప్పుడు అర్థం కాల మరి ఏం చేయమంటావు దీన్ని నిజం చేయండి ఎట్టి పరిస్థితుల్లో ఎంక్వైరీ ఉండకూడదు గా కేసు క్లోజ్ అయిపోవాలి సరే బా డమ్మీగా నుంచి అలా క్లియర్ గా చెప్తుంది కదా మేడం అదందరికి క్లియర్ గానే ఉంది విష్ణు కానీ అక్కడ మ్యాటర్ ఏంటంటే ఒకవేళ అమ్మాయి డమ్మీయే తీసుకెళ్లుంటే క్రైమ్ సీన్ ఒరిజినల్ ఎందుకు దొరుకుతుంది నిజంగానే అతను ఎందుకు బుల్లెట్ తగిలి చచ్చిపోయాడు ఈ కార్ చాలా డేంజరస్ థాంక్స్ బ్రో సరైన టైంలో సరైన హెల్ప్ చేశావు మధ్యలో ఒకడు గన్ను మార్చాడు మేడం అవునా అట్టైతే ఆ పట్టుకో తను ఖచ్చితంగా బయటకు వచ్చేస్తుంది చెప్తానే ఉండ ఈ యూట్యూబ్ యూట్యూబ్ ఎందుకని విన్నావా తలదించుకోవాల్సి వచ్చింది ఆడపిల్లలందరూ అందరూ ప్రిన్సెస్ సార్ అంటే వాళ్ళ నెత్తి మీద ఎప్పుడూ కిరీటం ఉంటది అది కింద పడకుండా ఉండాలి అంటే ఎప్పుడు తలదించుకోకూడదు అలాంటిది నా ప్రిన్సెస్ ఆ రోజు అందరి ముందు తలదించుకొని వెళ్తుంటే ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసా సార్ ఆ బాధ మీతో ఎలా చెప్పుకోలో నాకు తెలియట్లేదు సార్ మందు తెప్పించమంటావా లేదన్నా పోటీ సిగరెట్ ఏమైనా తాగుతావా ఇష్టం లేదన్నా మరి ఎలా మనసులో ఉన్న బాధని ఎలా చెప్తావు పాట ఏమైనా పాడతాను సార్ దర్శనం నువ్వు వచ్చావు కదా వాళ్ళు మా అమ్మకి కూతురి కన్నా బరువే ముఖ్యం చిన్నప్పటి నుంచి నాకు నచ్చిన ఫుడ్ పెట్టిందే కానీ నచ్చిన పని ఎప్పుడు చేయనివ్వలేదు ఫస్ట్ టైం నాకు నచ్చిన పని చేస్తే నా పరిస్థితి ఇది అయినా నాకు ఈ విధంగా జరగాల్సిందేలే బయట నాలా చాలా మంది ఉన్నారు వాళ్ళకి నేను ఎగ్జాంపుల్ నాలా ఉండకూడదు అని పాపం విష్ణు శర్మ గారు నా చేతులతో చంపేశాను నీ చేతుల మీదుగా చంపేలా చేశారు దర్శనం చాలా ప్లాండ్ గా నేను ఇందులో ఇరికించారు ఆ రోజు చంపాలని ప్రాంక్ చేశారు ఇప్పుడు ఆ ప్రాంక్ నే యాక్సిడెంట్ గా మార్చారు దీని వెనక ఎవరున్నా ఎలా అయినా పట్టుకుంటా నిన్ను బయటికి తీసుకొస్తా నీకు నా దర్శనం సార్ టైం బయలుదేరాలి శర్మ నాకు తెలుసు విష్ణు కామన్ ఫ్రెండ్ ద్వారా పరిచయం తొందరగానే క్లోజ్ అయ్యాం కలిసి బిజినెస్ కూడా స్టార్ట్ చేశాం బిజినెస్లో వచ్చిన లాస్ వాడికి చూపించి అసలు నేను తీసుకుని బయటపడ్డాను తప్పక చేశాను నేను మోసం చేశానని తెలిసి కూడా ఒక్క మాటైనా అనకుండా సైలెంట్గా వెళ్ళిపోయాడు ఆ సైలెన్స్ నన్ను ఎక్కువ బాధ పెట్టింది విష్ణు తర్వాత ఎక్కడున్నాడో ఏమైపోయాడో తెలియదు మళ్ళీ చాలా రోజుల దర్శన వీడియోలోనే చూశాను పాపం విష్ణు శర్మ నా చేతిలో మోసపోయాడు నా కూతురు చేతిలో చనిపోయాడు ఎన్నిసార్లు చెప్పిన అర్థం మనిషి కారు డీటెయిల్స్ అనే కేసు కూడా క్లోజ్ అయిపోయి ఉండాలి కొన్ని కేసులు అంటే డెడ్కి వచ్చి ఆగిపోతాయి పోయి పని చూసుకోండి సార్ మీరు అలా అనకూడదు పోతావా పోవా అవుట్ మంచి రా